ఏంటి ప్లేట్ పట్టుకుని నుంచుంది, ఏదో తింటుంది అని అనుకుంటున్నారా? పకోడీలండి. ఈవినింగ్ టైంలో కరకరలాడే పకోడీలు అనమాట. నా స్టైల్లో నేను ఎట్లా చేశానో చూపించేస్తాను, చూసేయండి మరి.
Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను మా పిల్లల కోసం ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేయబోతున్నా, సారీ పకోడీలు చేయబోతున్నా. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపించేస్తాను. సో మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Get started video.
ముందుగా నేను ఇక్కడ పావు కేజీ దాకా శనగపిండి తీసుకుంటున్నా. శనగపిండి ప్యాకెట్ కట్ చేస్తున్నా. సో మా ఇంట్లో మేము నలుగురమే ఉంటాం కాబట్టి మాకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకుంటాను నేను ఇప్పుడు. సో కొంచెం ఈవినింగ్ టైంలో కాబట్టి కొంచెం ఉంటే చాలు మాకు. అంటే మా బావ లేరు, ఇంకా నేను ఒక్కదాన్నే. పిల్లలు తింటే కొంచెం తింటారు, వాళ్ళ కోసం చేస్తున్నా కాబట్టి ఇష్టంగా తింటారు. సో కొంచెం ఎక్కువగానే చేస్తా, ఎందుకంటే ఎక్స్ట్రా ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా తినటానికి పనికి వస్తుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి నేను ముందుగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను దగ్గర పెట్టుకున్నా. ఏమేమి తీసుకుంటున్నానో చూసేయండి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండ్ ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. ఇంకా పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. సో ఇవన్నీ నేను ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో నేను పకోడీ కోసం పిండి తీసుకున్నా కదా, ఇప్పుడు ఇవన్నీ వీటిలో యాడ్ చేసేస్తాను. ఇవన్నీ ఇందులో యాడ్ చేసేస్తాను మొత్తం. అవన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ ఇంకొంచెం పసుపు అండ్ కొంచెం కారం ఇవి వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే కలపాలి. సో ఈ విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. శనగపిండి తొందరగానే గడ్డ కడుతుంది, చూసుకొని కలుపుకుంటూ ఉండాలి.
మనకు కావాల్సిన వాళ్ళు గెస్ట్ ఎప్పుడైనా మనకి ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫైనల్గా పిండి కలపడం అయితే అయిపోయింది. సో ఇక్కడ నేను పకోడీల కోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఈ పకోడీలు చేయటం నేను ఎక్కడ నేర్చుకున్నానంటేనండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేది. ఆమె హోటల్ రన్ చేసేదన్నమాట. సో హోటల్లో ఎలా చేసేదో నేను చూశాను, ఆమె దగ్గర చూసి నేర్చుకున్నా నేను. అండ్ మైసూర్ బోండాలు కూడా చాలా బాగా చేసిద్ది ఆ ఆంటీ. సో నేను ఆమె దగ్గర నేర్చుకున్నాను ఈ పకోడీ. సో నేను కూడా ఇంట్లో ట్రై చేసా, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు మా వారైతే. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పేసి వీడియోని అయితే షూట్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి నేను ఎలా చూస్తానో చూడండి. ఇలా చేపెట్టి చూస్తాను అనమాట. ఇక్కడ దాకా హీట్ అనిపించింది అనుకో చేతికి, అప్పుడు ఆయిల్ హీట్ అయిపోయినట్టే. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, పకోడీ పిండి, అవి ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తాను అనమాట. ముద్ద ముద్దగా వేయకుండా అక్కడక్కడ అక్కడక్కడ ఇలాగా కొంచెం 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 ఇలా వేసుకోవాలి. మొత్తం ఒక్కాడే వేయకూడదు. పకోడీలు వేసిన తర్వాత కొంచెం స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే లోపల ఉడకదు, పిండి పిండిగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మీరు మీ పిల్లల కోసం ఏమేమి స్నాక్స్ చేసి పెడతారో నాతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తానన్నమాట.
ఆయిల్లో పకోడీలు వేసిన తర్వాత ఇలా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే టూ సైడ్స్ ఉడకాలి కాబట్టి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. సో పకోడీలు అయితే ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఫైనల్గా పకోడీలు అయితే అయిపోయినాయి.
ఈ వీడియో ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళకి, బ్యాచిలర్స్కి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి యూజ్ అవుతుందని తప్పకుండా అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. And మన ఛానల్లో కుకింగ్ వీడియోసే కాదు, family fun videos, comedy videos చాలానే ఉన్నాయి. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.